మద్యం తాగడం అంటేనే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ నకిలీ మద్యాలట. ఆ నకిలీ మద్యాలు అయితే ఇంకెంత ప్రాణాలు హరి అంటాయో ఒకసారి ఆలోచించుకోండి. కాసింత ఈ మద్యం బాబులు కూడా, ఈ మద్యం ప్రియులు కూడా మీది ఆరోగ్యం, మీ కుటుంబము ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొంచెం తగ్గించండి రా బాబు. లేకపోతే తాక్కుంటే ఏమో కొందరైతే తాక్కుంటే సత్తామే సత్తామేమో అన్నట్టుంటారు. ఇప్పుడు తాగితే సత్తారంటారా బాబు. అంత ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలిసి తగలడట్లేదు. కాసింత కుటుంబాలన్నా మనసులో పెట్టుకొని కాసింత తాగకుండా ఉండొచ్చు కదా కనీసం కొన్ని రోజులైనా. ఈ నకిలీ మద్యం ఉంది కదా మొలకల చెరువు ఇబ్రహీంపట్నం అని, ఈ ఇబ్రహీంపట్నం సంబంధించిన నకిలీ మద్యాన్ని కానీ దాని నమూనాలను ఎక్సైజ్ అధికారులు గుంటూరులోని ప్రాంతీయ ప్రయోగశాలకు పంపిస్తే దానికి ఉపయోగించిన ముడి సరుకు, రసాయనాలు, స్పిరిట్తో పాటు తయారైన మద్యం అన్ని అధికారులు సీజ్ చేసి ఆ ప్రయోగశాలకు పంపిస్తే ఏం లేదంట అందులో నీళ్లు, స్పిరిట్టు, రంగు, రుచి, కెమికల్స్తో ఈ మద్యం నకిలీ మద్యం తయారైందట. నీళ్లు, స్పిరిట్టు, రంగు, రుచి కోసం వాడిన కెమికల్స్ వీటితో తయారైందట. ఏం సత్తారా ఇది తాగితే? ఇలాంటిది తాగితే ఏం మరి ఒకటిన్నర సంవత్సరం నుంచి తయారు చేస్తున్నామని చెబుతున్నారని అధికారులు చెబుతూ ఉన్నారట. సరే, ఒక్కోరో మాట. ఈ ప్రభుత్వం ఏమో ఎక్సైజ్ ఏమో అది అంత అంత పెద్ద ప్రమాదం కాదులే, బట్ కొంచెం నాణ్యత తక్కువగా ఉంది అంటున్నారట. యాడయ్యల ఆదాయం తగ్గిపోతుందని వీళ్ళ బాధ వీళ్ళది. మనుషుల ప్రాణాల కంటే ఆదాయాలే ముఖ్యమైపోతున్నాయి ప్రభుత్వాలకు. అసలు మద్యం ఆదాయం లేకపోతే ఇంకా పాలకులు ప్రభుత్వాలే నడపలేరు. దానికోసం మేము నాయకులు అనడం ఎందుకు, మేము తోపులు అనడం ఎందుకు? ఎవరైనా సరే మద్యం ఆదాయం మీద ఆధారపడి ప్రభుత్వాలు నడిపే వాళ్ళు దేనికోసం మేము తోపులు తుడుములు అనేది దేనికోసం? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో ముప్పై బడ్జెట్లో ముప్పై పర్సెంట్ వాటా మద్యం లిక్కర్ ఆదాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారట. ఏం చేయాలి? అంతా రంగు రుచి కోసమైన కెమికల్స్, స్పిరిట్ అవి ఇవి అంట. దారుణం కాకపోతే ఎంత విచ్చలవిడిగా చూడండి, ప్రజల ప్రాణాలతో ఇది చెలగాట మాడుతున్నట్లు కదా. కనీసం మినిమం ప్రమాణాలు లేకుండా. చిచ్చి ఏం చెప్తాం బట్.